ఫ్రెండ్స్, మహిళతో దొరికిన YCP మంత్రి తీవ్ర కోపంలో CM జగన్. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నేతల అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. మహిళల సంరక్షణే తమ మొదటి ప్రాధాన్యతమని చెప్పుకుని ఆ పార్టీలోని కొందరు నేతలే మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. ఇందుకు ఉదాహరణగా ఇప్పటికే కొన్ని సంఘటనలు వెలుగు చూడగా, ఇప్పుడు తాజాగా ఓ YCP ఎమ్మెల్యే రాసలీల వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోలో ఆయన ఓ యువతితో రాసలీల నడుపుతూ కనిపించారు. అయితే యువతని బలవంతంగా కౌగిలించుకుని అసభ్యకరంగా ప్రవర్తించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా అవుతుండటంతో కర్నూలు జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. కెమెరా ముందు మహిళల సంరక్షణ గురించి ఉపన్యాసాలు ఇచ్చే ఈ నేతలు తెర వెనక మాత్రం ఇలాంటి పాడు పనులు చేయడం చూసి అందరూ అవాక్కవుతున్నారు. ఇలాంటి వాళ్ళను మనం ఓట్లేసి గెలిపించిందంటూ సిగ్గుపడుతున్నారు. కాగా గతంలోని ఓ YCP నేత ఒక యువతతో వీడియో కాల్ మాట్లాడిన వీడియో వైరల్ అవగా అదంతా గ్రాఫిక్స్ అంటూ YCP వర్గాలు తోసిపుచ్చాయి. దీని వెనక టీడీపీ హస్తం ఉందంటూ కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆ వ్యవహారాన్ని కప్పిపుచ్చుకునేందుకు YCP నేతలు ఎంతో ప్రయత్నించారు. అలాగే మంత్రి హోదాలో ఓ నేత సైతం ఫోన్లో ఒక మహిళతో అసభ్యంగా మాట్లాడిన ఫోన్ సంభాషణ కూడా లీక్ అయ్యింది. అది కూడా మిమిక్రీ చేశారంటూ తోసిపుచ్చే ప్రయత్నం చేశారు. మరి ఇప్పుడు తాజాగా వైరల్ అవుతున్న ఎమ్మెల్యే అశ్లీల వీడియోలపై ఎలాంటి కట్టుకథలు అల్లుతారో చూడాలి. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.